ఓం గం గణపతయే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ గురు దత్తా దిగంబర. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణు అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయ నమోస్తుతే. మనము ఈ 18వ రోజున కలియుగంలో మొట్టమొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురుడు అని పిలువబడేటువంటి శ్రీ గాణగాపూర్ శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క సంక్షిప్త దివ్య చరిత్రలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించినటువంటి, అనగా టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ చరిత్ర ఆధారంగా మన ఈ రోజున 18వ అధ్యాయంలో చెప్పబడినటువంటి విషయములను మనం తెలుసుకుంటున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో రోజు కూడా దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా అని ఎవరైతే చేస్తారో వారు స్మర్తృగామి కనుక ఆ గురువు యొక్క కృప కలగడమే కాదు, వారు మనల్ని వెంటనే కష్టము నుండి నష్టము నుండి కూడా మనల్ని తప్పకుండా కాపాడుతారు అని ఇదివరలో కూడా చెప్పుకున్నాం. అంచేత ఈ చరిత్ర వినటమే కాదు, ప్రతిరోజు కూడా అందరూ కూడా దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా అని యొక్క నామాన్ని ఎవరైతే చేస్తారో వారికి అన్ని విధమైనటువంటి కోరికలు కూడా నెరవేరుతాయని ఈ టెంబే స్వామి వారే ఈ యొక్క దిగంబర అనేటువంటి ఒక నామ సప్తాహాన్ని అనేకం చేశారని మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. వారు అనేక సప్తాహములు ఇక్కడ కురూపురంలో ఎక్కడైతే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు తపస్సు చేసి అంత అదృశ్యమయ్యారో ఆ క్షేత్రంలో అనేక అనేక సార్లు వారు నామ సప్తాహాన్ని చేశారు ఈ నామంతో, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా అని. మనం కూడా అటువంటి చక్కటి కార్యక్రమాలు ఆచరిద్దాం, ఆ నామస్మరణ చేసి మనం కూడా తరిద్దామని తెలియజేస్తూ ఈ రోజున 18వ అధ్యాయంలో చెప్పబడినటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. ఈ విధంగా శ్రీగురుడు పూజించబడినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు కృష్ణా పంచగంగా సంగమంలో అనగా నర్సోబావాడిలో అక్కడ ఆ క్షేత్రంలో ఉండేటువంటి ఆ నదుల యొక్క ప్రవాహాన్ని బట్టి వారు చెప్పారు. కృష్ణా పంచగంగా సంగమం అంటారు దాన్ని. అక్కడ నర్సోబావాడిలో ఉండేటువంటి అక్కడ ఆ ఔదుంబర వృక్షం కింద అనగా మేడి చెట్టు కింద నివసిస్తూ వారు దీక్ష చేస్తున్నటువంటి రోజుల్లో అలాగా స్వామి ప్రతిరోజు కూడా అమరపురము అనేటువంటి గ్రామానికి భిక్షకి వెళ్తూ ఉండేవారు. ఆ చాతుర్మాస దీక్షలో వారు చేసేటువంటి సమయంలో అలా ఆ గ్రామంలోనే ఒక బ్రాహ్మణుడు భిక్షావృత్తి చేస్తూ జీవిస్తూ ఉండేటువంటి వాడు. ఆ బ్రాహ్మణుడు సదాచారములను తూచా తప్పకుండా ఆచరించేటువంటి వాడు. అతనికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ బ్రాహ్మణుడి యొక్క ఇంటి ముందు తమ్మ చెట్టు ఒకటి ఉండేది. తినడానికి ఏమీ కూడా దొరకనటువంటి రోజుల్లో ఆ తమ్మకాయల్ని వండుకుని తినేటువంటి వారు ఆ కుటుంబం అంతా కూడా. అలాగా ఒక రోజున శ్రీ గురు మహారాజు అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు చూడండి, అతని మీద కరుణ కలిగింది. స్వామివారికి అపారమైనటువంటి కరుణ, గురువు యొక్క అనుగ్రహం కలిగింది వారికి, వారి కుటుంబం మీద. వారి ఇంటికి భిక్షకు వెళ్ళారు. వారు భక్తి శ్రద్ధలతో శ్రీ గురుని పూజించారు. ఇంట్లో వారికి ఇవ్వడానికి ఏమీ లేనటువంటి కారణం చేత ఆ తమ్మకాయని వండి వారికి పెట్టారు. శ్రీగురుడు దానినే సంతోషంతో స్వీకరించి వారిని ఆశీర్వదించారు. అప్పుడు వారు స్వామివారు వారిని ఈ విధంగా ఆశీర్వదించారు. ఇక మీ దరిద్రం అంతా కూడా మాయమైపోయింది, మీకు కష్టములన్నీ కూడా తొలగిపోయాయి, మీరు ఐశ్వర్యవంతులు అగుదురుగాక అని శ్రీ గురు మహారాజు అయినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు వారిని ఆశీర్వదించారు. అలా ఆయన వెళ్ళిపోతూ ఈ ఇంటి ముందున్నటువంటి ఆ తమ్మ మొక్కని పీకి పారేసి వెళ్ళిపోయారు స్వామివారు. తిరిగి వారు మళ్ళా ఔదుంబర వృక్షం కింద కూర్చుని వారు తపస్సును చేసుకుంటూ ఉన్నారు. అందుకు ఆ బ్రాహ్మణి యొక్క భార్య దుఃఖించింది. ఎందుకంటే ఉన్నటువంటి ఒక ఆధారం ఈ తమ్మ చెట్టు, దీనిని కూడా శ్రీగురులు వచ్చి ఈ పీకి పడవేశారు అని బాధతో ఉంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన యొక్క భార్యను సమాధానపరిచాడు. ఏం చేసినా అంతా కూడా వారిదే, అంతా సద్గురు కటాక్షం, ఈశ్వర సంకల్పం.
అని ఆమె సమాధానపరిచాడు. ఆ మొక్కను మరలా నాటుదాములే అని ఒక పాదు చేస్తూ ఉండగా దాన్ని సరిచేస్తున్నాడు. అలా చేస్తూ ఉండగా భూమిలో అదృష్టవశాత్తు గురువు యొక్క మహిమ చేత ఆ మొక్క ఎక్కడైతే ఉండిందో ఆ భూమిలోనే అతనికి ఒక ధనముతో కూడుకున్నటువంటి ఒక బిందె దొరికింది. దాని నిండా బంగారం ఉంది, ధనం ఉంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడి యొక్క కుటుంబమునకు, ఆ బ్రాహ్మణ కుటుంబమునకు కలిగినటువంటి ఆనందానికి అవధులు లేవు. వారందరూ కూడా, ఆ బ్రాహ్మణుడు దంపతులందరూ కూడా యతీశ్వరుడు మన కష్టాలను తీర్చడానికే మన ఇంటికి వచ్చి భిక్షాటనం చేశారు, అలా మన పట్ల ప్రసన్నులై ఈ ధనాన్ని మనకి ప్రసాదించారు, మనం అనవసరంగా వ్యధ చెందాము, తెలుసో తెలియకో వారిని కొద్దిగా వారి చేసిన పనికి మనం బాధపడ్డాం అని మనస్సు తలుచుకుని, వారు మానవ మాత్రులు కారు, కారణ జన్ములు, ఆయన నిశ్చయంగా దైవావతారం, నేను చెప్పేది నిజమని కుటుంబ సమేతంగా ఆ బ్రాహ్మణుడు తన భార్యతో సహా ఆ ఔదుంబర వృక్షం కింద కూర్చున్నటువంటి ఆ చాతుర్మాస్య దీక్ష ఆచరిస్తున్నటువంటి స్వామివారి దగ్గరికి వెళ్ళి శ్రీగురుని యొక్క సన్నిధికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి పూజించి వారి యొక్క ఆశీర్వచనం పొందారు. దీని యొక్క సారాంశం ఏమిటంటే, మన యొక్క దారిద్ర్య బాధలు, శారీరక బాధలు, రుణ బాధలు, రోగ బాధలు గురువు యొక్క కటాక్షం చేత, గురువు యొక్క చక్కటి సేవ చేత, గురువు మీద ఉండేటువంటి అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధల చేత మనకు తొలుగుతాయి అని ఈ ఆధ్యాత్మిక కథా సారాంశంలో మనకి తెలుస్తోంది. అంచేత మనం కూడా అదే విధంగా గురుభక్తిని పెంపొందించుకుని గురువుయందు అచంచలమైనటువంటి శ్రద్ధాభక్తులతో విశ్వాసంతో ఉందాం. మనం కూడా ఈ బ్రాహ్మణుడి యొక్క కుటుంబంలాగానే గురువు యొక్క కటాక్షాన్ని పొందుదాం. అందరం కూడా ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములు పొందుదామని చెప్పి ప్రార్థన చేస్తూ స్వామివారిని మరొక్కసారి
అపరాధ శ్రీచరణ మమ చిత్తాం శరణాగతి అవధూత శాంతహో శాంతహో శాంతహో.
ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.